చూపిస్తూ ఉన్నాను, చూడండి. ఓకే, ఆ తర్వాత ఆ రవ్వ వచ్చి మనకి 43 రూపీస్ 50 పైసే. 1.5 కేజీ తీసుకున్నాము, 60 రూపీస్ 55 పైసే పడిందండి. ఇంకా షాంపూ, మీరా షాంపూ తీసుకుంటే ఒకటి buy one get one free అండి. ఇది దీని ప్రైస్ వచ్చి 1200 రూపీస్ అండి. ఒక బాటిల్, ఒకటి కొనుక్కుంటే ఒకటి ఫ్రీ. కాఫీ పౌడరు కాంటినెంటల్ అండి, మేము యూజ్ చేసేది కాంటినెంటల్ ఎక్స్ట్రా ఇన్స్టెంట్. ఇది వచ్చి మనకి 316 రూపీస్ పడిందండి. సారీ, 319 రూపీస్, 200 గ్రామ్స్ ఒకటి. రెండు తీసుకున్నాము, 2 బాటిల్స్. తర్వాత ఇది DMart టర్మరిక్ పౌడరు, యూస్ చేయాలి ఎలా ఉంటుందో ఫస్ట్ టైం తీసుకోండాను. డిలెక్స్ హల్దీ పౌడర్ డిలెక్స్, ఇది పూజ గదికి తీసుకున్నాను, చూస్తామండి ఎలా ఉంటుందో. దీని ప్రైస్ వచ్చి 154 రూపీస్ అండి. ఇది హల్దీ పౌడరు. ఇది అగరబత్తి రెండు వెరైటీస్ అండి, 210 ఒక్కొక్కటి. ఇది వచ్చి మనకి 55 రూపీస్ అండి, డైలీ యూజ్కి అయితే. ఇది గాలా స్క్రబ్ మన 135 ఉంది దీని ప్రైస్, మనకి 99కి ఇచ్చారు. టిష్యూ పేపర్స్ అండి, క్లీన్ ప్లస్ 30 రూపీస్కి ఇచ్చారు. దీని ప్రైస్ వచ్చి 60 రూపీస్ ఉంది, హాఫ్ ప్రైస్ అండి, 30 రూపీస్. అంటే బై వన్ గెట్ వన్ ఉన్నింది, మేము ఒకటి ఎత్తుకున్నాం. ఇది సాఫ్ట్ టచ్ కండిషనర్ అండి, ఇది వచ్చి 229 పడింది. దీని ప్రైస్ 435ది 229 పడింది దీని ప్రైస్. ఇది liquid power gel, Ariel power gel. నేను ఫస్ట్ టైం యూస్ చేస్తూ ఉన్నాను. మీరు ఎవరైనా యూస్ చేసింటే కమెంట్స్లో పెట్టండి ఎలా వచ్చిందో. మీరు వాష్ చేసింటే కమెంట్స్లో పెట్టండి. నేను ఫస్ట్ టైం యూస్ చేస్తాను. 6 kgs అండి. దీని ప్రైస్ వచ్చేసి మనకి 785 పడింది. ఇది దీని కాస్ట్ 1209 ఉంది, 1209 ఉంది, మనకు వచ్చి 785కి ఇచ్చారు. పిల్లల స్నాక్స్ అండి. ఇది వచ్చి మనకి 55 రూపీస్కి పడింది, 55 రూపీస్ పడింది. సారీ, 87 అండి, ఇది 87 మిక్చర్.
ఆ తర్వాత మాల వేస్తామనుకుంటున్నాం, అది ఇప్పుడు అంటు వచ్చేసి మాల వేయకూడదు కాబట్టి ఈ ప్లేట్స్ తీసుకున్నాను. ఇది మనకి దీని కాస్ట్ వచ్చేసి 225. మనకి ఎంత పడింది? 185 పడింది. రెండు ఎత్తుకున్నాను. 45 రూపీస్ 57 పైసే. ఎప్పుడో ఎక్సో తీసుకుంటామని చూస్తామని సార్ విమ్ ఎత్తుకున్నాను. ఆవాలండి, ఇది 200 గ్రామ్స్ 40 రూపీస్ ఒక packet. Salt 25 rupees, iodine 17 rupees. నందినికి దీని ప్రైస్ 380, వాళ్ళు 338కి ఇచ్చారు. టోటల్ 4764 రూపీస్ 18 పైసే పడిందండి. Thank you.
Yeah.